జయ శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గురుభ్యో నమః. చైత్రమాసం శుక్లపక్షం పౌర్ణమి అని చెప్పంటే శనివారం పౌర్ణమి వస్తుంది. ఇది ఏప్రిల్ 12వ తేదీ నాడు వస్తుంది. అయితే ఈ రోజు నాడు హనుమాన్ జయంతి విశేషమైన పర్వదినం. అయితే అదే రోజు నాడు శనివారం కలిసి వస్తుంది. ఆ రోజు పౌర్ణమి తిథి కూడా అదే రోజు నాడు వస్తుంది. కాబట్టి ఈ రోజు నాడు హనుమాన్ జయంతి. అయితే ఈ రోజు నాడు హనుమాన్ జయంతి రోజు నాడు ఏం చేయాలి అని చెప్పనంటే, ఈ యొక్క ఏదైతే ఉందో ఏది మనకు వచ్చేసి ఆ శనిగ్రహ దోషం వల్ల బాధపడుతున్న రాశులు ఎవరైతే ఉన్నారో అని చెప్పని చూసుకున్నట్టయితే కుంభ, మీన, మేషం, సింహ, తుల రాశి వారు వీరందరూ ఈ యొక్క శనిగ్రహ దోషం వల్ల బాధపడుతూ ఉన్నారు. అయితే వీరికి పరిహారం ఏమిటి, ఈ యొక్క గ్రహం యొక్క బాధ ఏమిటి అని చెప్పని చూసుకున్నట్టయితే దీనికి పరిహారం అని చెప్పంటే అది వెళ్ళిపోవాలి, మనకు ఆ యొక్క గ్రహ దోషం తగ్గాలి అని చెప్పంటే మీరు ఈ రోజు నాడు హనుమాన్ జయంతి రోజు నాడు మీరు ఆంజనేయ స్వామి క్షేత్రానికి కానీ లేదంటే శ్రీరామచంద్రమూర్తి అంటే సీతారాముల యొక్క క్షేత్రాలు ఎక్కడైతే ఉన్నాయో అంటే రామ మందిరం అక్కడికి వెళ్ళండి. వెళ్ళి మీరు ఆ రోజు నాడు స్వామికి అర్చన చేయించుకొని ఇది చేసేటప్పుడు అక్కడ ఆ యొక్క ఆలయ ప్రాంగణంలో కూర్చోండి. కూర్చొని ఈ యొక్క మహామంత్రాన్ని జపించండి. ఏమిటి ఆ మహామంత్రము అని చెప్పంటే, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరామే సహస్రనామ తత్తుల్యం రామనామ నరానవే. అయితే ఈ యొక్క మహామంత్రాన్ని జపిస్తూ మీరు 108 సార్లు చేయాలి, లేదంటే వీలుంటే 1008 సార్లు చేయండి ఆ ప్రాంగణంలో కూర్చొని. తర్వాత మళ్ళీ ఆ ప్రాంగణం నుంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఎగిరి శనిశ్చరుడు ఉంటాడు. అక్కడ నవగ్రహాలు ఉంటాయి కదండి, అక్కడ 9 సుట్లు మీరు ప్రదక్షిణ చేసి అక్కడ శనిశ్చరునికి నువ్వుల నూనెతోటి తైలాభిషేకం చేయాలి. చేసి ఓం శనిశ్చరాయ నమః అని చెప్పని, ఓ అంటే ఈ యొక్క ఓం శం శనిశ్చరాయ నమః అనే ఒక మహామంత్రాన్ని కూడా మీరు ఒక 108 సార్లు జపించండి. దీని పిమ్మట ఏమి జరుగుతుంది మీకు అని చెప్పంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది. తర్వాత ఆరోగ్య సమస్యలు అనేది తీరుతాయి. తర్వాత శనీశ్వరుడు కూడా ఆయన మీకు ఏది ఆయన యొక్క ప్రభావం తగ్గి మీకు మీ జీవితంలో సుఖ సంతోషాలతో ఉండే విధంగా మీకు అనుకూలంగా వస్తాయి. కాబట్టి ఈ యొక్క హనుమాన్ జయంతి రోజునాడు మీరు వెళ్ళి నేను చెప్పిన మహామంత్రాన్ని జపించండి. తర్వాత మీ బంధువులకు మిత్రులకు అందరికీ షేర్ చేయండి ఈ యొక్క వీడియో. శ్రీమాత్రే నమః. స్వస్తి.